కేసులేంటి?
వీడు గోల్డ్ తీసినందుకు, వాడు పైప్ పీకేసినందుకు, వాడు షాపింగ్ చేసినందుకు.
గోల్డ్ తీస్తే కేసు ఏంటయ్యా?
గోల్డ్ అంటే అండి, వాడి పెళ్ళం గోల్డ్ కటింగ్ పేరుతో తీశాడు. గృహహింస చట్టం కింద కేసు పెట్టింది. వాళ్ళ మాంగారు ఆస్తి రాయలేదని హాస్పిటల్ ఆక్సిజన్ పైప్ పీకేశాడటండి.
షాపింగ్ చేస్తే కేసు ఏంటయ్యా?
అంటే షాప్ తెరిచే ముందే షాపింగ్ చేశాడు మావాడు.
దొంగతనం కేసండి.
ఏంటి దీనికి ఎంత షాక్ అయిపోతున్నావు? నెక్స్ట్ కేసు చూడు, మంచి క్రేజీగా ఉంటుంది.
ఏంటమ్మా నీ ప్రాబ్లం?
ఈవ్ టీచింగ్ కేసయ్యా, మా ఏరియాలో ముసలోళ్ళంతా తెగ ఏడిపిస్తున్నారు.
నీదేం పోయింది?
ఇండియా మ్యాచ్ పోయింది, మొన్నే కబాలి పోయింది.
తమ్ముడు కంటి చూపు పోయింది.
కొంచెం లాజిక్ ఉన్న కేసులు పెట్టమని చెప్పబోయా. నెక్స్ట్.
చంటి.
ఏమైంది బాబు? కూర్చో కూర్చో. ఏంటి నాన్న, నీదేం పోయింది?
సార్, నా పెన్సిల్ పోయింది సార్.
స్పెషల్ కేసుగా రాసుకుంటాను. నీ పెన్సిల్ ఎలా పోయింది?
Sharpener లో పెట్టి అరగంట తిప్పా సార్, పోయింది.
What logic, what logic Chanti.